విశ్వాసం ఎంత గొప్పదో ఈ కథే ఒక ఉదాహరణ. ఒక గ్రామంలో తల్లి కొడుకు జీవిస్తూ ఉండేవారు. కుమారుడు పుట్టిన తర్వాత తండ్రి చనిపోయినాడు. వారిద్దరికీ జీవించడానికి ఎట్టి ఆధారము లేకపోయింది. తల్లి కష్టపడి పనిచేస్తూ పిల్లవాడిని చదివించేది. ఆమె తన ఆశలన్నింటినీ కుమారుని పైననే పెట్టుకున్నది. కుమారుడు కూడా చురుకుగా చదువుతూ పదవ తరగతికి వచ్చాడు. పరీక్షలు దగ్గర పడినవి. పరీక్ష ఫీజు యాభై రూపాయలు కట్టవలసి వచ్చింది. ఆ అబ్బాయి, అమ్మా పరీక్ష ఫీజు కట్టాలి అని తల్లితో అన్నాడు. ఆమెకు ఏం తోచలేదు. కష్టపడి పనిచేస్తే వచ్చే ఆదాయం వారిద్దరూ ఒక్క పూట తినడానికి మాత్రమే సరిపోయేది. ఆమె హెడ్ మాస్టర్ను కలిసి తమ పరిస్థితిని వివరించింది. హెడ్ మాస్టర్ ఆమెతో, అమ్మా నేను చేయగలిగినది ఏమీ లేదు, ఇవి గవర్నమెంటు రూల్సు అన్నారు. ఆమె ఇంటికి తిరిగి వచ్చి తన కుమారుని భవిష్యత్తును గురించి చింతించసాగింది. కుమారుని భవిష్యత్తు ఈ పరీక్ష మీద ఆధారపడి ఉంది, కానీ నేనేం చేయలేని పరిస్థితుల్లో ఉన్నానే అని చెట్టు క్రింద కూర్చుని ఏడవసాగింది. ఆ సమయంలో కుమారుడు పరిగెత్తుకుని వచ్చి, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. ఏమీ లేదు నాయనా, రా భోజనం చేసి మాట్లాడుకుందాం అన్నది. కానీ పిల్లవాడు ఊరుకోలేదు. నాయనా, నీ పరీక్ష ఫీజు కట్టే శక్తి నాకు లేదు. రేపటి నుంచి నువ్వు కూడా నాతో పాటు వచ్చి పని చేయవలసి వస్తుందే అని దుఃఖిస్తున్నాను అని కుమారునితో అన్నది. అమ్మా, నేను చదువుతాను, పరీక్ష వ్రాస్తాను. ప్రస్తుతానికి ఎవరి దగ్గరైనా అప్పు తీసుకుని ఫీజు కట్టు. పరీక్షలైన తర్వాత కూలి పని చేసి అప్పు తీరుస్తాను అని ఆ అబ్బాయి అన్నాడు. మనకు అప్పు ఎవరు ఇస్తారు నాయనా, దిక్కులేని వారికి దేవుడే దిక్కు అంటూ ఇంట్లోకి వెళ్ళింది ఆ తల్లి. కుమారుడు అమాయకంగా, అమ్మా ఆ దేవుడు ఎక్కడ ఉంటాడమ్మా అని ప్రశ్నించాడు. నాయనా, అతడు మహాశక్తి సంపన్నుడు, సకల ఐశ్వర్య సంపన్నుడు, అందరికీ అన్నీ ఇచ్చేది ఆయనే అని తన ధోరణిలో చెప్పుకుంటూ పోయింది ఆ తల్లి. ఆ అబ్బాయి, ఆ దేవుడు అసలు ఎక్కడుంటాడో చెప్పమ్మా, అతని కాళ్ళు పట్టుకొని బ్రతిమాలి డబ్బులు తెస్తాను అన్నాడు అమాయకంగా. తల్లి నిట్టూరుస్తూ, అందరికీ దిక్కు వైకుంఠంలో ఉండే నారాయణుడే అన్నది. ఆ అబ్బాయి తన జేబు తడుముకుంటూ పోస్ట్ ఆఫీస్కి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. జేబులో సరిగ్గా పోస్ట్ కార్డుకు సరిపోయేంత డబ్బులున్నాయి. ఒక కార్డు కొని తన ప్రార్థన వ్రాసి శ్రీమన్నారాయణ వైకుంఠం అని అడ్రస్ వ్రాసి పోస్ట్ బాక్స్ వద్దకు వెళ్ళాడు. పోస్ట్ బాక్స్ ఒక ఎత్తైన స్తంభానికి కట్టి ఉంది. కార్డు బాక్సులో వెయ్యాలంటే ఆ అబ్బాయికి అంత ఎత్తు అందలేదు. ఎగిరి ఎగిరి బాక్సులో కార్డు వెయ్యాలని ప్రయత్నిస్తున్నాడు. పోస్ట్ మాస్టరు కిటికీలో నుండి అబ్బాయి అవస్థను గమనించాడు. బయటకు వచ్చి, ఆ కార్డు నాకు ఇవ్వు, నేను బాక్సులో వేస్తాను అన్నాడు.
ఆ అబ్బాయి, ఈ కార్డు చాలా అర్జెంటుగా చేరాలి సార్, నేను పరీక్ష ఫీజు కట్టడానికి డబ్బు రావాలి సార్, ఈ జాబు తొందరగా చేరే మార్గం చూడండి సార్ అని ప్రార్థించాడు. ఈ ఆ పిల్లాడు పోస్ట్ మాస్టర్ కార్డు పైన అడ్రస్సు చదివాడు. పోస్ట్ మాస్టరు, నాయనా, అడ్రస్సు నీకు ఎవరిచ్చారు అని అడిగాడు. మా అమ్మ సార్, నాకు చదువుకోవాలని చాలా ఆశ, మా వద్ద డబ్బు లేదు. ఈ నారాయణ గారు చాలా డబ్బు గలవాడట సార్, దిక్కులేని వారికి సహాయం చేస్తాడట అని మా అమ్మ చెప్పిందండి అని ఆ అబ్బాయి సమాధానం చెప్పాడు. పోస్ట్ మాస్టరు హృదయం ద్రవించిపోయింది. ఆహా, ఈ పిల్లవాడు ఎంత నిర్మల హృదయుడు, తల్లి మాటలపై ఎంత విశ్వాసం అని తనలో తాను అనుకుంటూ, నాయనా, ఈ జాబు అర్జెంటుగా చేరే మార్గం నేను చూస్తాను, నువ్వు ఎల్లుండి ఉదయం తొమ్మిది గంటలకు ఇక్కడకు రా, నీ డబ్బు తప్పకుండా వస్తుంది అని అన్నాడు. ఆ అబ్బాయి పట్టలేని ఆనందంతో ఇంటికి తిరిగి వెళ్ళి, అమ్మా, నేను ఫీజు కట్టేస్తాను, పరీక్ష వ్రాసేస్తాను అన్నాడు. తల్లి ఏమీ అనలేక నవ్వి ఊరుకుంది. ఆ రెండు రాత్రులు ఆ అబ్బాయి ఎట్లా గడిపాడో. పోస్ట్ మాస్టర్ చెప్పిన ప్రకారం మూడవ రోజు ఉదయం తొమ్మిది గంటలకు పోస్ట్ ఆఫీస్కు వెళ్ళాడు. వెళ్ళి పోస్ట్ మాస్టర్తో, సార్, నేను పది గంటలకు ఫీజు కట్టాలి, అక్కడి నుంచి ఏమైనా నాకు డబ్బు వచ్చిందా అని ఆ అబ్బాయి అడిగాడు. పోస్ట్ మాస్టర్, వచ్చింది నాయనా, ఇదిగో కవరు అని ఒక కవర్ను ఆ అబ్బాయికి అందించాడు. ఆ కవర్ను అందుకుని ఇంటికి పరిగెత్తుకుని వెళ్ళి, అమ్మా, డబ్బు వచ్చింది అని ఆ కవర్ను తల్లికి అందించాడు. తల్లి కవర్లో గల యాభై రూపాయల డబ్బును చూసింది. ఆమెకు ఆశ్చర్యం, భయం కలిగాయి. వీనికి ఈ డబ్బు ఎలా వచ్చింది? దొంగలించాడా? ఎవరినైనా అర్థించాడా? గుట్టుగా జీవిస్తున్న నాకు వీని మూలంగా ఎంత అప్రతిష్ట అని ఆలోచించసాగింది. కొంతసేపటికి కోపంగా, ఎవరు నీకు ఈ డబ్బు ఇచ్చారో వారి వద్దకు నన్ను తీసుకుని పోరా అని కుమారుని చెయ్యి పట్టుకుని బయలుదేరింది. అమ్మా, నువ్వు చెప్పినట్లు నారాయణ గారికి కార్డు వ్రాశాను, ఆయనే పంపించాడు ఈ డబ్బు, పద పోస్ట్ మాస్టర్ గారిని అడుగు అని ఆ అబ్బాయి అన్నాడు. పిల్లవానిని బయటనే నిలబెట్టి ఆమె లోనికి వెళ్ళింది. తల్లి పోస్ట్ మాస్టర్తో, అయ్యా, ఈ పిల్లవాడు చెప్తున్నదంతా నిజమేనా అని అడిగింది. పోస్ట్ మాస్టరు ఆమెతో, అవునమ్మా, భగవంతుడే పంపించాడు. మొన్నటి దినం ఈ పిల్లవాడు వ్రాసిన కార్డు చూసి నా హృదయం కరిగింది. నా మనస్సులో భగవంతుడు ప్రవేశించి నా చేత ఈ డబ్బు ఇప్పించాడమ్మా. దయచేసి ఈ డబ్బు వాపసు ఇవ్వకండి, ఆ పసివాని విశ్వాసం దెబ్బతింటుంది. నిర్మల హృదయులైన పిల్లలు ప్రార్థిస్తే భగవంతుడు ఆ ప్రార్థనను తప్పకుండా ఆలకిస్తాడు, ఏదో ఒక విధంగా ఆదుకుంటాడు. నేను నిమిత్త మాత్రుణ్ణి అన్నాడు. నిర్మల హృదయంతో సంపూర్ణ విశ్వాసంతో ప్రార్థిస్తే భగవంతుడు ఏదో ఒక రూపంలో మనం కోరిన దానిని అందిస్తాడు.